హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel F3 Fam Fashion and Flavours. ఈరోజు మన ఛానల్లో ఒక్క చుక్క నీరు కూడా వాడకుండా chicken fry ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, షాజీరా, చెక్క, లవంగ, కరివేపాకు, ఇంకా చికెన్. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. అది వేడయ్యాక మసాలా దినుసులు ఉన్నాయి కదా, చెక్క, లవంగ, షాజీరా, అవి వేస్తున్నాను. ఇవి వేగుతూ ఉండగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. కాస్త వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసాను. కాసేపటికి కరివేపాకు కూడా వేసాను. ఇవి బాగా వేగుతున్నాయి. కొద్దిగా దోరగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసాను. మీరు చూస్తూ ఉండండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను అసలు వాటర్ అనేది వేయకుండా chicken fry చేద్దాం. సో ఇప్పుడు చికెన్ వేసాం కదా, లిడ్ పెట్టి కాసేపు ఉంచితే దాంట్లో ఉన్న నీరంతా కూడా పైకి వస్తుందన్నమాట. సో దాంట్లో ఉన్న వాటర్ తోటి అది కొద్ది వరకు ఉడుకుతుంది. సో నీరు తగ్గిపోతుంది అని అనిపించినప్పుడు నేను 2 టొమాటోలు కూడా వేసుకున్నానండి. చిన్నవి కట్ చేసి పెట్టుకుని, మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకున్నాను. ఇప్పుడు ఆ టొమాటోలో ఉన్న వాటర్ కూడా చికెన్లోకి దిగుతాయన్నమాట. అలాగా దాంట్లో ఉన్న చెమ్మతో కూడా కాసేపు ఉడుకుతుంది. ఇలాగ ఉడికిన తర్వాత దీంట్లోకి కావలసిన పసుపు, ఉప్పు, కారం వేసాను. కారం వేయలేదండి, పసుపు ఉప్పు వేసాను. సో ఇప్పుడు మనము సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్లో నుంచి కూడా ఇంకా కొన్ని వాటర్ రిలీజ్ అవుతాయి. ఆ వాటర్ తోటి ఇంకా కాసేపు కుక్ అవుతుంది చికెన్. చూసారా ఎలా వచ్చిందో, అలా వాటర్ అన్నీ వచ్చాయి. సో తగ్గుతూ ఉన్నాయి, అడుగు అంటుతుంది అన్న టైంలో మసాలా పేస్ట్ వేశాను. అదే అండి, మటన్ కర్రీలో ఇంతకుముందు వేశాను కదా, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియా, ఈ 4 కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఆ మసాలా పేస్ట్ని వేసాను అనమాట. సో ఈ పేస్ట్లో ఉన్న వాటర్ కూడా ఈ చికెన్ కుక్ అవడానికి బాగా హెల్ప్ అవుతాయి.
సో చూస్తూ ఉండండి, దాంట్లో ఉన్న నీరు కూడా రిలీజ్ అయ్యి చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది చికెన్. కాసేపు మూత పెట్టేసి ఆ నీరు అయిపోతుంది అన్న టైంకి కొద్దిగా కారం వేసుకోవాలి. సో ముందే మనం కారం వేస్తే ఏమవుతుందంటే అడుగంటేసిపో ఇంకా మాడిపోతుంది అనమాట. అందుకని నేను లాస్ట్లో వేసాను. ఇలాగ కాసేపు ఉంచేస్తే ఉన్న నీరు కూడా ఇంకిపోద్ది, ముక్కలన్నీ కూడా డ్రై అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి. సో దించే ముందుగా నేను కరివేపాకు వేసుకున్నాను. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. సో మన చికెన్ ఫ్రై రెడీ అయినట్టే. ఒక 2 నిమిషాలు కరివేపాకు వేసుకొని లిడ్ పెట్టేసిన తర్వాత కొద్దిగా 2 నిమిషాల పాటు అలా ఉంచేసి తీసేస్తే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అనమాట. చూడండి నూనె ఎలా పైకి తేలుతుందో, బాగా కుక్ అయిందండి. చూడండి స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి బాగా నచ్చుతుందండి, పెద్దవాళ్ళకు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మీరు ఏ రెసిపీస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. Subscribe to my channel.